ఒక వాహకం గుండా 60 జౌల్స్ల పనిని దాని గుండా 15 కూలుంస్ల ఆవేశం ప్రయాణం చేస్తే దాని పొటెన్షియల్ను నిర్వచించండి. టోటల్గా ఏం కావాలి? క్యూ కావాలి, ఆవేశం కావాలి. సార్ ఇక్కడ జౌల్స్ ఇచ్చాడు కాబట్టి వర్క్ ఇచ్చాడు. వర్క్ is equal ఎంత ఇచ్చాడు? 60 జౌల్స్ అని ఇచ్చాడు సార్. నెక్స్ట్ సి ఆవేశం క్యూ ఇచ్చాడు. క్యూ is equal ఎంత? 15 కూలుంస్ల ఆవేశం ఇచ్చాడు. ఏం కనుక్కోమన్నాడు? వి is equal ఎంత? పొటెన్షియల్ ఎంత? డబ్ల్యూ బై క్యూ అనేది ఒక ఫార్ములాగా చెప్పాలి పొటెన్షియల్కు ప్రమాణం. Sir V is equal to W is equal ఎంత? 60. నెక్స్ట్ ఇక్కడ ఎంత? 15. కాబట్టి 15 ఒకట్లు 15, 15 నాలుగు 60, 15 నాలుగు 60. కాబట్టి V is equal to potential is equal to 4 వోల్ట్స్గా చెప్పాలి. ఎందుకు సార్ అంటే సార్ ఆవేశానికి ప్రమాణం కూలుంస్ అయితే పొటెన్షియల్కు ప్రమాణం వోల్ట్స్ అనేటువంటి ప్రమాణంగా మనం యూజ్ చేయవచ్చు.